చదువు నాశనం అయిపోయింది. ప్రేమించిన వాడు మోసం చేశాడు. పాడైపోయిన నన్ను ఎవరు బాగు చేస్తారు? నన్ను ఎవరు బాగు చేయలేరు.
ఎక్కడ క్రీస్తును గూర్చిన వార్త ఉంటుందో అక్కడ చీకటికి, చీకటి క్రియలకు తావు ఉండదు.
ఎవరు?
హాయ్ ప్రీతి, నేను జ్యోతిని.
ఏంటి?
నేను నిన్నొక చోటుకి ఆహ్వానిస్తాను, వస్తావా?
ఎక్కడికి?
కల్వరి టెంపుల్లో జరుగుతున్న మెగా యూత్ ఫెస్ట్కే.
నేనెందుకు అక్కడికి రావాలి?
నిరాశతో అక్కడికి వెళ్ళాను, నిరీక్షణ పొందుకున్నాను. బలహీనతలో వెళ్ళి బలాన్ని పొందుకున్నాను. యవ్వనంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు అక్కడ పరిష్కారాన్ని పొందుకున్నాను. సక్సెస్ఫుల్ జీవితానికి సీక్రెట్ తెలుసుకున్నాను. ఇప్పుడు నా తల్లిదండ్రులు గర్వించేలా జీవిస్తున్నాను. సమాజానికి ఉపయోగపడుతున్నాను.
ఈ అద్భుతం నా జీవితంలో కూడా జరగాలి, నా జీవితంలో కూడా జరగాలి.
అయితే కల్వరి టెంపుల్లో జరిగే మెగా యూత్ ఫెస్ట్కి రావే.
వస్తానే, తప్పకుండా వస్తాను.
వస్తావా ఈరోజు నీ జీవితాన్ని మార్చుకోవడానికి? ఇస్తావా ఈరోజు నీ హృదయంలో క్రీస్తుకు చోటు?